వైసీపీ అధినేత జగన్ సరికొత్త నిర్ణయంపై క్లారిటీ వచ్చేసింది. నెల రోజుల కిందటే ఇక నుంచి జిల్లాల పర్యటన చేస్తానని కీలక ప్రకటన చేస్తున్న జగన్ దానికి సంబంధించిన అప్డేట్ ఇచ్చేశారు. ప్రస్తుతం విదేశీ పర్యటనలో ఉన్న ఆయన సొంత రాష్ట్రానికి చేరుకోకముందే కీలక జిల్లాల పర్యటనకు సంబంధించి కీలక అప్డేట్ రివీల్ చేశారు. ప్రతి పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో వారానికి మూడు రోజుల పాటు పర్యటన చేస్తారని జగన్ ప్రకటించిన విషయం తెలిసిందే. ఈ షెడ్యూల్కు సంబంధించి కసరత్తు తుది దశకు జరుగుతోంది. ఇదే సమయంలో జిల్లా కమిటీలు, నియోజకవర్గాల సమన్వయకర్తల నియామకం పూర్తి చేయాలని డిసైడ్ అయ్యారని టాక్. కూటమి ప్రభుత్వంపై పొరపాటును క్షేత్రస్థాయిలోకి తీసుకెళ్లాలన్న జగన్ నిర్ణయాన్ని స్వాగతించిన క్యాడర్ తమ దగ్గరకు ఎప్పుడొస్తారా అని ఈగర్గా ఎదురు చూస్తున్నారు.
వైసీపీ అధినేత జగన్ కొద్ది రోజుల కిందట విదేశీ పర్యటనకు వెళ్లారు. లండన్లో చదువుతున్న చిన్న కుమార్తె డిగ్రీ పట్టా ప్రదానానికి కుటుంబ సమేతంగా హాజరయ్యారు. అటు నుంచి వచ్చిన వెంటనే జిల్లాల పర్యటన మొదలుపెట్టనున్నారు. ఇందుకు సంబంధించి షెడ్యూల్ తయారీలో వైసీపీ నేతలు నిమగ్నమయ్యారు. గత ఎన్నికల్లో ఊహించని రీతిలో దారుణ ఓటమి నిరాశ నుంచి కోలుకొని క్యాడర్లో జవసత్వాలు నింపే దిశలో జిల్లాల పర్యటనకు శ్రీకారం చుట్టబోతున్నారు. కనీసం ప్రతిపక్ష హోదా దక్కనంత దారుణమైన ఓటమిపై నేరుగా కార్యకర్తల నుంచే అభిప్రాయాలు తీసుకోవాలని జగన్ డిసైడ్ అయ్యారట. అధికారం కోల్పోవడంతో చాలా మంది కీలక నేతలు ఒకరి తర్వాత మరొకరు పార్టీకి గుడ్ బై చెబుతుండడం పార్టీ శ్రేణుల్లో ఆత్మస్థైర్యం రోజురోజుకు తగ్గిపోతున్న పరిస్థితి. అందుకే వారిలో ధైర్యం నింపి కూటమి ప్రభుత్వంపై పోరుబాట పట్టేందుకు జిల్లాల పర్యటనకు సిద్ధపడ్డారు జగన్. పార్టీలో ఎవరుంటారు, ఎవరు వెళ్లిపోతారో తన పర్యటనలోపే తేలిపోతుందని పార్టీని అంటిపెట్టుకుని ఉంటున్నా నమ్ముకున్న వారికి భరోసా కల్పించేలా పార్టీ కార్యవర్గాలను నియమించాలని నిర్ణయించారట. అలాగే పెండింగ్ నియోజకవర్గాలకు సంబంధించి ఇన్ఛార్జీలను ప్రకటించనున్నారు. కూటమి ప్రభుత్వ వైఫల్యాలను గట్టిగా ఎదిరించి పోరాడే లీడర్లను ప్రోత్సహించాలని జగన్ భావిస్తున్నట్లు టాక్ వినిపిస్తోంది. విద్యార్థుల ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు విడుదల చేయకపోవడంపై ఈ నెల మూడున నిర్వహించాలని తలపెట్టిన పోరుబాట ఆందోళన కార్యక్రమాన్ని ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీకి వాయిదా వేశారు. అయితే తాజాగా ఇప్పుడు మరోసారి వాయిదా వేస్తూ నిర్ణయం తీసుకున్నారు. జగన్ జిల్లాల పర్యటనకు సంబంధించి ఉత్తరాంధ్ర జిల్లాల నుంచి మొదలు పెట్టాలని భావిస్తున్నట్లు సమాచారం. రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఐదు పార్లమెంటు నియోజకవర్గాలు ఉన్నాయి. వారానికి ఒక పార్లమెంటు నియోజకవర్గంలో మూడు రోజుల పాటు గడపనున్నారు జగన్. ఉత్తరాంధ్ర నుంచి మొదలు పెడితే తొలుత శ్రీకాకుళం నుంచి ప్రారంభించాల్సి ఉంటుంది. ప్రతి పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో ఏడు అసెంబ్లీ సీట్లు ఉంటాయి. ప్రతి బుధవారం నుంచి శుక్రవారం వరకు మూడు రోజుల పాటు ఆయా నియోజకవర్గ నాయకులతో జగన్ సమావేశమవుతారట. క్యాడర్తో సైతం ముఖాముఖి భేటీ అయ్యి కార్యకర్తల అభిప్రాయాలు, వారి సూచనలు, సలహాలు తీసుకుంటారని టాక్ జరుగుతుంది. కార్యకర్తలు ఇచ్చే విలువైన సలహాలు, సూచనలపై అప్పటికప్పుడు నిర్ణయాలు తీసుకునే రీతిలో ఈ సమావేశాలు కొనసాగనున్నాయని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. గతానికి భిన్నంగా జగన్ జిల్లాల పర్యటనలు కొనసాగే అవకాశముంది. చాలా జిల్లాల్లో కీలకంగా వ్యవహరించిన నాయకులు పార్టీని విడిచిపెట్టి వెళ్లిపోయారు. అటువంటి చోట కొత్త నియామకాలు చేపట్టనున్నారు. మరోవైపు క్షేత్రస్థాయిలో నియోజకవర్గాల్లో నెలకొన్న సమస్యలను జిల్లాల పర్యటనల్లో హైలైట్ చేయాలని డిసైడ్ చేశారట.
స్థానికంగా నెలకొన్న సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వంపై ఒత్తిడి పెంచే రీతిలో కార్యక్రమాల రూపకల్పన చేయాలని సూచనలు ఇచ్చారట. ఉద్యోగులు, విద్యార్థులు, రైతులు, కార్మికులు ఇలా అన్ని వర్గాల సమస్యల పరిష్కారమే ధ్యేయంగా ఆందోళనలకు శ్రీకారం చుట్టాలని వైసీపీ పెద్దలు నిర్ణయించారట. మొత్తానికి వైసీపీ అధినేత జగన్ జనంలోకి వెళ్లి పోరుబాట చేపట్టనుండటంతో ఆ పార్టీ శ్రేణుల్లో కదలిక తీసుకొస్తోంది. పార్టీలోనే కాదు, ప్రభుత్వంలోనూ నెంబర్ టూ లా చెలామణి అయిన విజయసాయిరెడ్డి లాంటి బడానేతల రాజకీయాలకు గుడ్ బై చెప్పి రాజీనామా చేయడంతో నిరాశకు లోనైన కార్యకర్తల్లో జోష్ తెచ్చేలా జగన్ సరికొత్త గేమ్ స్టార్ట్ చేయనున్నట్లు పార్టీ వర్గాల్లో ప్రచారం జరుగుతోంది.